ఓం శ్రీ శివకేశవాయ నమః. భోగి, సంక్రాంతి, కనుమ పండుగల ప్రాముఖ్యత ఏమిటి, ఎందుకు ఇది పెద్ద పండుగ అనుకుంటే, భోగితో మొదలయ్యే ఈ పండుగను 4 రోజుల పాటు జరుపుకుంటారు. నిజానికి ఈ పండుగ వెనుక ఉన్న ప్రాముఖ్యత చాలా కొద్ది మందికే తెలుసు. సంక్రాంతినే పెద్ద పండుగ అనుకుంటాము. భోగితో మొదలయ్యే ఈ పండుగను 4 రోజుల పాటు జరుపుకుంటారు. భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ ఇలా 4 రోజుల పండుగకు పల్లెలు ఎంతో శోభాయమానంగా ముస్తాబవుతాయి. ఈ పట్టణాలను వదిలి అందరూ పండుగల కోసం పల్లెల బాట పడతారు. అందుకే సంక్రాంతి అంటే పల్లెల్లో జరుపుకునే అతిపెద్ద పండుగ అని అందరూ భావిస్తారు. కానీ నిజానికి ఈ పండుగ వెనుక ఉన్న ప్రాముఖ్యత చాలా తక్కువ మందికి తెలుసు. అయితే ఈ పండుగ సంక్రాంతి అంటే ఏంది, భోగి అంటే ఏంది? తెలుగు ప్రజల పెద్ద పండుగ. ఈ ముఖ్యంగా ఈ కోస్తా ఆంధ్ర, రాయలసీమ, కోనసీమల్లో ఈ పండుగ శోభ కళ్ళకు కట్టొచ్చినట్లు కనబడుతుంది. రంగురంగుల రంగవల్లులు, కొత్త బట్టలు, భోగిపళ్ళు, గొబ్బెమ్మలు, పిండి వంటలు, గంగిరెద్దులు, డూడు బసవన్నలు, కోడి పందాలు, హరిదాసులు, ఇలా సంక్రాంతి పెద్ద కళే తీసుకువస్తుంది. పల్లెటూళ్ళకు ఆ కళ అంతా సంక్రాంతి వల్లనే వస్తుంది. చాలా సందడిగా ఉంటుంది. భోగి పండుగతో సంక్రాంతి సంబరాలు మొదలవుతాయి. భోగి రోజునే వేకువజామునే భోగి మంటలు వేసి ఆ మంటల్లో పాత వస్తువుల్ని వేయడం అనాదిగా వస్తున్న ఆచారం. ఉన్న కీడంతా తొలగిపోయి మంచి రావాలని, అందరికీ మంచి జరగాలనే ఉద్దేశంతో భోగి మంటలను వేస్తారు. అదే రోజు బొమ్మల పేరంటాలను ఏర్పాటు చేసుకుంటారు. ముత్తైదులను పిలిచి పేరంటం చేసి పండు తాంబూలం ఇస్తారు. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వారికి భోగి పండ్లు పోస్తారు. భోగి పండ్లు అంటే రేగు పండ్లు, పూల రేకులు, చిల్లర నాణాలు, చెరుకు ముక్కలు కలిపి పిల్లల తలపై పోసి అక్షింతలు వేసి ఆశీర్వదిస్తారు. రేగి పళ్ళను పిల్లల తల మీద పోయడం వల్ల శ్రీమన్నారాయణుడి దివ్య ఆశీస్సులు లభిస్తాయని భావిస్తారు. అలాగే పిల్లలపైన ఏదైనా చెడు దృష్టి ఉంటే తొలగిపోతుందని నమ్మకము. ఎందుకంటే తల పైభాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. దాని మీదుగా భోగి పనులు పోస్తే పిల్లల్లో జ్ఞానం పెరుగుతుందని మరికొందరి ఆధ్యాత్మిక నమ్మకము. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి నరనారాయణులు బదరికావనంలో ఘోర తపస్సు చేశారు. ఆ సమయంలో దేవతలు వారి తలల మీద బదరీ ఫలాలను కురిపించారని పురాణాలు చెబుతున్నాయి. ఆనాటి సంఘటనకు ప్రతీకగా భోగి రోజున పిల్లలను నారాయణుడిగా భావించి భోగి పండ్లను పోసే సంప్రదాయం వచ్చిందని మన పెద్దల నమ్మకము. సూర్యుడు ఒక రాశి నుంచి మరో రాశికి మారే సమయాన్ని సంక్రమణం అని పిలుస్తాము. ఇలా సూర్యుడు ఏడాదిలో 12 రాశులలో సంచరిస్తాడు. అయితే ఆయన ధనురాశి నుంచి మకర రాశిలోకి అడుగుపెట్టే సమయానికి ఒక ప్రత్యేకత ఉంది. అప్పటి వరకు దక్షిణ దిక్కుగా ప్రయాణించిన సూర్యుడు తన దిశను మార్చుకొని ఉత్తర దిక్కుగా సంచరిస్తాడు. అందుకే దీనిని ఉత్తరాయణ పుణ్యకాలమని పిలుచుకోవడం చాలా ఆనవాయితీ. ఇలా సూర్యుడి గమనం మారడం వల్ల ఇప్పటి వరకు ఉన్న వాతావరణం కూడా పూర్తిగా మారిపోతుంది. సంక్రాంతిని సౌరమానం ప్రకారం చేసుకుంటాం కాబట్టి ఎప్పుడూ ఈ పండుగ తేదీ పెద్దగా మారదు. సూర్యుడు ధనురాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు కాబట్టి దీనిని మకర సంక్రమణము, మకర సంక్రాంతిగా పిలుస్తారు. ఈ రోజు నుంచి స్వర్గద్వారాలు తెరిచి ఉంటాయని పురాణాలు చెబుతున్నాయి. ఈరోజు కొత్త బియ్యంతో పిండి వంటలు చేసుకుంటారు. ఈ వీటిలో ఉన్న అర్థము పరమార్థము రెండూ ఉంటాయి. సంక్రాంతి నాటికి పొలాల నుంచి వచ్చిన ధాన్యంతో గాదెలే కాదు, రైతుల మనసులు కూడా నిండుగా ఉంటాయి. కానీ కొత్త బియ్యంతో ఎవరూ అన్నం వండరు. అప్పుడే పండించిన బియ్యంతో వండిన అన్నం తింటే అజీర్ణం చేస్తుంది. అందుకే వాటిని నానబెట్టి పిండి ఆడించి బెల్లం పాకం పట్టి అరిసెలు వండుతారు. అలాగే పాలు పొంగించి కొత్త బియ్యంతో పరమాన్నాన్ని వండుకుంటారు. ఇలా కొత్త బియ్యంతో తయారు చేసిన వంటకాలు తినడం వల్ల అజీర్ణం కూడా చేయదు. అలాగే కొత్త బియ్యంతో వండిన పిండి వంటలను భగవంతుడికి నైవేద్యంగా అర్పించడం వల్ల పంట సక్రమంగా చేతికి అందినందుకు ఆ దేవుడికి కృతజ్ఞత తెలుపుకుంటారు రైతులందరూ. సంక్రాంతి పర్వదినం రోజునే పెద్దలకు తర్పణమిస్తూ ఉంటారు. ఇది కూడా అనాదిగా వస్తున్న ఆచారమే. ఈ రోజు నుంచి స్వర్గ ద్వారాలు తెరుచుకుంటాయి కాబట్టి తమ పెద్దలకు సద్గతులు కలగాలని కోరుకుంటూ తర్పణాలను విడుస్తారు. అందుకే సంక్రాంతి పెద్ద పండుగే కాకుండా పెద్దల పండుగ కూడా పిలువబడుతుంది. అలాగే సంక్రాంతి రోజు ఎవరికీ తోచిన దానం వారు చేస్తే అందుకు తగిన ఫలితాలు వస్తాయని నమ్మకము. గోదానము, భూదానము, సువర్ణదానము, అన్నదానము, పుస్తకదానము, ఇలా ఏ దానమైనా చేయొచ్చు. ఇప్పుడు రోజులు మారాయి అనుకోండి. కనుము ఏ రోజు చేసుకుంటామంటే 4 రోజుల పండుగలో కనుమను మూడో రోజు జరుపుకుంటారు. ఈ రోజును పశువుల పండుగ కూడా పిలుస్తారు. ఆరుగాలం కష్టపడి పండించిన పంట చేతికొచ్చాక రైతన్నలు ఆనందంతో పొంగిపోతారు. అయితే పంట చేతికి రావడంలో కేవలం తమ శ్రమ మాత్రమే లేదని, పశు పక్షాదులు కూడా పంట పండటంలో సహకరించాయని రైతన్నల నమ్మకం. అందుకే కనుమ రోజు పశు పక్షాదులకు ఆహారం వేస్తారు. గోవులకు పసుపు కుంకుమలు పెట్టి పూజిస్తారు. వాటికి ఇష్టమైన ఆహారాన్ని పెట్టి వాటిని సంతోషపరుస్తారు. సంవత్సరంలో మిగిలిన రోజులన్నీ తమతో పాటు కష్టపడి పనిచేసిన ఆవులను, ఎద్దులను, బర్రెలను పూజించి ప్రేమగా చూసుకునే రోజు ఇదే. కనుమ నుంచి రథసప్తమి వరకు వాకిళ్లలో రకరకాల డిజైన్లతో రథం ముగ్గులు వేస్తారు. ముక్కనుమ ఏంటిదంటే ఈ సంక్రాంతి పండుగలో నాలుగవ రోజునే ముక్కనుమ అంటారు. ముక్కనుమ నాడు సాధారణంగా మాంసాహార ప్రియులు తాము ఇష్టపడే వివిధ మాంసాహార వంటకాలను వండుకొని కుటుంబ బంధుమిత్రులతో కలిసి తిని ఆనందిస్తారు. పండుగలోని మొదటి 3 రోజులు కేవలం శాకాహారమే భుజించాలి. ఇది శాస్త్రీయమైన సాంప్రదాయము, ఆరోగ్య సూత్రము. మాంసాహారం తినకూడదు. ప్రకృతిలోని మార్పు వలన సప్త ధాతువుల మిళితమైన మానవ శరీరంలో కూడా మార్పు చోటు చేసుకుంటుంది. అది మానవ శరీరానికి హాని చేయకుండా ఉండేందుకే ఎక్కువ నువ్వులతో ముడిపడిన పిండి వంటకాలను ఏర్పాటు చేస్తారు. ఇది 4 రోజుల సంక్రాంతి.
ఆటపాటల రంగురంగుల రంగుల సంక్రాంతి. తమిళనాడులో దీన్ని పొంగల్ అని పిలుస్తారు. సంక్రాంతి అంటే కోడి పందాలు ఎలానో అక్కడ జల్లికట్టు అలానే 4 రోజుల పాటు జరుపుకునే పండుగ కాబట్టి ఇది పెద్ద పండుగ అయింది. పెద్దలకు తర్పణమిస్తారు కాబట్టి పెద్దల పండుగ అయింది. ఈరోజు గాలిపటాలు కూడా చాలామంది చాలా అందంగా ఎగురవేస్తూ చాలా ఆనందాన్ని పొందుతారు. శ్రీమన్నారాయణునికి భోగి శయన అనే పేరు ఉంది. అంటే భోగి అంటే పాము అని, భోగశయన అంటాం కదా, పాము పై నివసించేవాడని. అలాగే మన ఆధ్యాత్మికంగా చూసుకుంటే మన శరీరంలో మన యొక్క కుండలిని శక్తి పాము రూపంలో నిద్రిస్తూ ఉంటుంది. దాన్ని మేల్కొని సహస్రారం వారికి తేవాలని ఈ పండుగ కూడా మనకు ఆధ్యాత్మికంగా మనకు తెలియజేస్తుంది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు. అదేవిధంగా 7 రోజుల్లో ఒక్కొక్కసారి సంక్రాంతి ఏ రోజు వస్తే వాటికి పేర్లు కూడా పెద్దలు కొంతమంది చెప్పుకుంటారు. ఆదివారం వస్తే ఘోర సంక్రాంతి అని, సోమవారము ధ్వంసి సంక్రాంతి అని, మంగళవారము మహోదరి సంక్రాంతి అని, బుధవారము వస్తే మందాకిని సంక్రాంతి, గురువారము మంద సంక్రాంతి, శుక్రవారము మిశ్ర సంక్రాంతి, శనివారము రాక్షస సంక్రాంతి. ఇలా ఇవన్నీ దేవతల పేర్లు ఆ రోజులను బట్టి పెద్దలు నిర్ణయించారు.